అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట మేకలు మేకపోతుల సంత. ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు అవుతుంది. పెద్ద సైజు మేకలు మేకపోతులు ఎక్కువ వస్తుంటాయి. చుక్కల మేకలు కుంట గొర్రెల మేకల సంతలో మంచి ఫేమస్ అన్న. ప్రకాశం జిల్లా పెద్దారవీడు మండలం తోకపల్లి విలేజ్ దగ్గర అడ్రస్ అన్న. చూడొచ్చు, బాగానే ఉంది. గూగుల్ సెర్చ్లో కుంట గొర్రెల మేకల సంత అని కొడితే కనబడుతుంది. మంచి మంచి మేకలు మేకపోతులు ఎక్కువ వస్తుంటాయి. చూడొచ్చు, పెద్ద సైజు మేకపోతులు బాగానే ఉంటాయి. మన అన్న వాళ్ళు తీసుకొచ్చింది. వీడియో చివరి దాకా చూడండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, ఇవి ఎన్ని ఉన్నాయి మనవి? ఇరవై నాలుగా? పెద్ద సైజు మేకపోతులు ఎంత చెప్పారు జత?
జత ముప్పై.
జత ముప్పై వేలు. నికరం వెయిట్ ఎంత రావచ్చనా? నికరం వెయిట్ ఏ మాకేనా మీకేనా? కానీ నాకు వద్దులే. చూడొచ్చు, ఇది మన అన్న వాళ్ళే తీసుకొచ్చింది. నికరం వెయిట్ ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు లోపు రావచ్చన్న. మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ కుంట గొర్రెల మేకల సంతకు. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా, ఫైనల్ రేట్లు ఉంటాయి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీ దగ్గర ఎటువంటి మేకలు మేకపోతుల వీడియోలు ఉంటే కనపడుతుంది, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఏది అయిపోయి అమీరా అవునా? ఎన్ని తెచ్చారు మొత్తం? ఇవి కాకుండా అమ్మీరా కొన్ని, ఇవేనా మొత్తం? నల్ల మేకలన్నా నల్ల మేకపోతులు ఇవి. మన మంచి డిమాండ్ గల మేకపోతులు ఇవి. చూడవచ్చు, బాగానే ఉండే. వచ్చే వారం కూడా ఎక్కువ రావచ్చన్నా. చూడొచ్చు, మంచి మంచి మేకలు మేకపోతులు వస్తుంటాయి. చూడొచ్చు, బాగానే ఉండేవి. బేరాలు సాగుతున్నాయి, చూడొచ్చు. చూడొచ్చన్న, మేకపోతే పిల్లలు జత పదమూడు వేలు, థర్టీన్ థౌజండ్ కేవలం. మంచి మంచి రేట్లు ఉంటాయి. ఇక బేరాలు కూడా సాగుతున్నాయి, చూడొచ్చు, బాగానే ఉంటాయి.
ఐదు వేలు వచ్చిరా,
ఇవి ఎన్న మేకలు మన బాబాయ్ తీసుకొచ్చింది. సూటి మేకలు పాడి మేకలు కూడా ఉన్నాయి ఇట్లలో. చూడొచ్చు, బాగానే ఉన్నాయి. చుక్కల మేకలు అంటారు ఇవి. ఈ మేకపోతే పిల్లలు ఉన్నా ఇవి చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మేకపోతే పిల్లలు జత పద్నాలుగు వేలు ఇవి. ఫైనల్ రేట్లు పదమూడు వేలు ఆల్రెడీ కొంటారు. ఇక మంచి మంచి బేరాలు తగ్గుతున్నాయి.
ఈ మేకలు ఇరవై ఒక్క ఎనిమిదిన్నర ఇస్తాయి.
ఏది ముసలాయన
ఏమవుతుందిగా ఎనిమిదిన్నర అయితే ఇస్తా. ఎనిమిదిన్నర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మళ్ళా దండం అంటారా? లేదు. ఇప్పుడు యాభై వేల సొమ్ము యాభై రెండు వేలు చేసిండు.
యాడికి మలుపుతున్నావు? ఉండని వర్చకపోతాయి.
ఏందా మేక? నేను మిర్యాల కూడా
ఇదో మన బాబాయ్ తీసుకొచ్చింది.
గవర్నమెంట్ వారు పడ ఒకటోసారి, గవర్నమెంట్ రెండోసారి
ఒకటోసారి కొట్టు ఏయ్ మళ్ళా దసరా ఆఫరు ఈ మేకలు
ఎనిమిదిన్నర, ఎనిమిది వేల ఐదు వందలు, ఎనిమిది వేల ఐదు వందలు.
ఎనిమిది వేల ఐదు వందలు. ఏంది యాడికి తీసుకుపోతున్నావు? ఎంతకి ఎంత కమ్మినావు? ఎంత కమ్మినావు?
ఎక్కువ రేట్లు ఉన్నాయబ్బా.
మేకలు అవి మొత్తం మేకలే.
ఈ బాపత్ రెండు రావాలి. నిన్న పదిహేడు వేలు డబ్బులు ఇవ్వలే కదా.
ఎంత చెప్పినావు జత? ఇరవై మూడు వేల ఐదు వందలు. ఎంత అడిగారు? ఇరవై ఒక ఐదు వందలు అడుగుతారా? దో గిద్దలూరు వాస్తవాలు తీసుకొచ్చారు. మంచి మంచి మేకలు మేకపోతులు తీసుకొస్తుంటారు మన బాబాయ్ వాళ్ళు. బేరాలు కూడా సాగుతుంది. ఇది ప్రకాశం జిల్లాలోనే పెద్ద సంత, మేకల సంత. ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా సాగుతుంది. చుక్కల మేకలు, కుంట గొర్రెల మేకల సంత మంచి ఫేమస్ అన్న. కామెంట్ బాక్స్లో కష్టంగా కామెంట్ చేయండి. చూడొచ్చు, మంచి మంచి మేకలు వస్తుంటాయి. వచ్చే వారం కూడా చాలా తక్కువ రేటుకు లభించిన కుంట గొర్రెల మేకల సంత దసరా ఆఫర్ కింద చూడొచ్చు, బాగానే ఉంది దసరా ఆఫరు.
అయ్యో యాభై నాకే అది కొన్నాక లక్ష రెండు లక్షలు పోతారా? డబ్బులు పోయి వచ్చి అట్లా లాభం పోతే యాభై మామూలుగానే.
మేకపోతే పిల్లలా మరకలా తమ్ముడు?
అన్ని మేకపోతులే.
మేకపోతే పిల్లలు ఇవన్నీ మనయేనా? రా ఫోటో దిగుతారు ఒకటి అయిపోద్ది. ఇగో మన అన్నయ్య, ఇగో ఏది ఎన్ని తీసుకొచ్చినావు? ఇరవై మేకపోతే పిల్లలు. ఎంత చెప్పినావు?
ఈ పదహారు పదహైదు వేలు చెప్తున్నా.
పదహైదు వేలు చెబుతుంటే వాళ్ళు ఎంత అడుగుతారు? పదమూడున్నర, పద్నాలుగు, పదమూడున్నరకు అడుగుతారు. పద్నాలుగు పద్నాలుగు వేలకి. చూడొచ్చు, మంచి మంచి మేకపోతే పిల్లలు మన అన్న తీసుకొస్తుంటాడు. ఈ కుంట గొర్రెల మేకల సంతలోనే మంచి మేకపోతే పిల్లలు మంచి చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. కొనుక్కునే వాళ్ళకి మంచి అవకాశం ఉన్నా వచ్చే రెండో వారం కూడా చాలా తక్కువ రేట్లకు లభించండి కుంట గొర్రెల మేకల సంతకు. చూడొచ్చు ఇవన్నీ.
ఏం పెద్దన్న మన సూటి మేకలు పాడి మేకలు ఇవి ఉన్నాయి. సూటి మేకలు ఉన్నాయి ఎట్లలో? పిల్లలు ఎన్ని ఉన్నాయి?
పిల్లలు ఇరవై పిల్లలు, పంతొమ్మిది మేకలు ఉన్నాయి.
పంతొమ్మిది మేకలు, ఇరవై పిల్లలు. సూటి ఎన్ని ఉన్నాయి ఎట్లలో?
సూటి ఒక నాలుగు ఐదు ఉన్నాయి. ఐదు మేకలు ఉంటాయి.
ఐదు మేకలు. ఎంత చెప్పారు జత?
జత ముప్పై రెండు వేలు చెప్తున్నాం. ముప్పై రెండు చేతున్నాం.
ముప్పై రెండు వేలు జోడి వచ్చేసి థర్టీ టూ థౌజండ్ అన్న, ముప్పై రెండు వేలు. Kunta goat market in low cost price market in Prakasam జిల్లా, ఆంధ్రప్రదేశ్. Every Thursday early morning five to twelve వరకు మార్కెట్ జరుగుతుంది. మంచి మంచి సూటి మేకలు వస్తుంటాయి, పాడి మేకలు వస్తుంటాయి. చుక్కల మేకలు ఎక్కువ రేట్లు ఉన్నాయి ఇక్కడ, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. యూ ఎవరి మనయా?
మన చూసుకో.
కొట్టు. ఎన్ని ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై ఐదు వేలు, ఇరవై ఇరవై ఐదు మేకలండి.
ఇరవై ఐదు మేకల. ఇదో మన బాబాయ్ తీసుకొచ్చింది. ఇదో ఆ ఇడుగా ఇడుగా నిలబడా.
జత ఇరవై ఐదు వేలు, ఇరవై రెండు, ఇరవై రెండున్నర,
ఇరవై రెండున్నరకు అడుగుతురా?
ఇరవై ఐదు వేలు చూస్తుండు.
ఇరవై ఐదు మన బాబాయ్ ఈయన
ఏ ఏంది ఏ ఊరు మీది? గుడిపాడు, పెద్ద గుడిపాడు.
పెదగుడిపాడు వాస్తవులు కుంట. ఏంది ఏంది ఎట్టుంది మార్కెట్
బాగానే ఉంది. రేజు నట్టే ఇరవై మూడు వేలు కడుతున్నారు. రేజు నట్టే ఇలా
ఈరోజు? ఎట్టుంది మార్కెట్?
చాలా బాగానే ఉందండి.
బాగానే ఉంది. వచ్చే వారం ఎండ ఎట్టుండొచ్చు?
వచ్చే రావడం కూడా కాదు, బాగానే పండగ గిరాకీ కదా, బాగానే ఉండదు ఈ దెబ్బ కూడా.
పండగ గిరాకీ కారణంగా ఉంటాయి
మరి ఇది పండగ వెళ్తే మరి స్లోగానే ఉండదు.
పండగ వెళ్తే స్లోగా ఉంటుంది. ఈ ఫైనల్ రేట్ ఏ రేట్ అడిగారు?
ఇరవై ఒకటిన్నర అంటారు అన్న వాళ్ళు, ఇరవై మూడు వేలు అంటారు అన్న.
సూటి మేకలు ఉన్నాయి ఇట్లలో?
సూడి కూడా ఉన్నాయి. ఇగో ఇక ఇది సూడిది.
సూటి మేకలు అదే కదా.
ఏంటంటే నారాజు
ఈ మనయానా బాటిల్ తీయట చూద్దాం. బా ఎన్ని ఉన్నాయి మేకలు మొత్తం? మన చుక్కల మేకలు కదా ఇవి. ఎన్ని ఉన్నాయి మొత్తం మనవి?
ముప్పై
ముప్పై మేకలు. పిల్లలు
పదిహేను
పదహైదు పిల్లలు. ఎంత చెప్పిన జత?
జతమ్మ ఇరవై ఆరు వేలు చదువుతుంది.
ఇరవై ఆరు వేల జత. వాళ్ళ వాళ్ళు ఎంత అడిగారు?
వాళ్ళు ఇరవై మూడు, ఇరవై రెండున్నర అడుగుతారు.
ఇరవై రెండున్నర అడుగుతారా?
ఇలా మందమే వ్యాపారం
మందంగా ఉంది వ్యాపారమా? మంచి మంచి రేట్లు ఉంటాయన్న కుంట గొర్రెల మేకల సంతలో చుక్కల మేకలు అంటే మంచి ఫేమస్. ఒకసారి విజిట్ చేయండి. వచ్చే వారం ఎట్టుండొచ్చు పండగ వాతావరణం?
ఇంకా పూర్తిగా ఉంటుంది, మందంగా ఉంటుంది.
మందంగా ఉంటుంది. పండగ వెళ్ళిపోతే
పండగ వెళ్ళిపోతే దీపావళి కదా.
ఎక్కడి పోతే మీరు చేసేది?
చూడొచ్చు. ఇంకో సైజ్ అన్న మేకపోతులు, పెద్ద సైజు మేకపోతులు చూడొచ్చు, బాగానే ఉన్నాయి. జత పద్దెనిమిది వేలకు ఆల్రెడీ కొన్నారు ఇవి. కొని ఇక్కడ రంగులేసి ఇక్కడ కట్టేశారు. మంచి మంచి రేట్లు ఉంటాయి ప్రకాశం జిల్లాలోనే ఇవి. ఈ సంతలో ఎక్కువ అన్న మేకపోత పిల్లలు ఎక్కువ చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవన్నీ. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇంకో సైజు చూపిస్తాను మేకపోతులు, చూడొచ్చు, బాగానే ఉంటాయి ఇవి.
పోయిరా.
ఏమన్నా బాగున్నావా? ఏ నీ నీడ తోలినావా బాగా? ఏం అడగలే మన ఏం కదలలేదు ఈ మేకలు మేకపోతులు. ఎన్ని తెచ్చిన మొత్తం ఇవి? ముప్పై. ఎంత చెప్పారు జత? అవునా, ఎంత చెప్పిన
వాళ్ళ ఈ వాళ్ళ
బాబాయ్? అలా
ఏం చెప్పారు?
లేదు మార్కెట్ అన్నీ అప్పులు తోలకపోతారు, అప్పులు తోలకపోతారు. వారానికి రెండు వారాలకి ఇస్తాడు. క్యాష్ రేట్లు రాలే. అలా వీళ్ళు శ్రీకాకుళం వాళ్ళు వస్తే క్యాష్ రేట్లు వచ్చు, కానీ వాళ్ళు రాలేదు వాళ్ళు. చూడొచ్చు. ఇంకో సైజ్ అన్న మేకలు ఎన్ని ఉన్నాయి బాబాయ్ మొత్తం మన?
ముప్పై ఐదు.
ముప్పై ఐదు మేకలు, పిల్లలు ఇరవై నాలుగు పిల్లలు.
ఇరవై నాలుగు పిల్లలు.
ఎంత చెప్పారు జత?
పాతిక వేలు చెప్పినాం.
ఇరవై ఐదు వేలు జత. చూడొచ్చు, మంచి మంచి రేట్లు ఉంటాయి. కుంట గొర్రెల మేకల సంతకు ఒకసారి విజిట్ చేయండి. ప్రతి గురువారం జరుగుతుందన్న సంత. ప్రకాశం జిల్లాలోనే మేకల సంత పెద్ద సంత. మంచి రేట్లు ఉంటాయి. నేను చెప్పే రేట్లు ఫైన్ రేట్లు ఉంటాయి. పిల్లలు కూడా బాగానే ఉంటాయి చూడొచ్చు. పెద్ద సైజు మేకలు మేకపోతులన్నా బాగానే ఉన్నాయి. ఈ మీ ఆ మేకపోతులన్నా పెద్దవి?
మాయన
ఏం చెప్పు స్వామి, ఎంత చెప్తున్నావు జత?
యా ఐదు పోతులు తొంభై ఐదు వేలు చెప్పా.
ఐదు పోతులు తొంభై ఐదు వేలు. నీ నెంబర్ చెప్పు.
తొంభై మూడు తొంభై ఒకటి ముప్పై ఎనిమిది నలభై ఒకటి పదహైదు.
తొంభై మూడు తొంభై ఒకటి ముప్పై ఎనిమిది నలభై ఒకటి పదహైదు. ఈ మేకపోతులు కావాలనుకున్న వాళ్ళు అన్నకు ఫోన్ ఫోన్ చేయండి. ఏ ఊరు?
మాది చిన్నగుడిపాడు దూరంలో.
చిన్నగుడిపాడు, దోర్నాల మండలం చిన్నగుడిపాడు వాస్తవులు కుంట గొర్రెల మేకల సంతగా తీసుకొచ్చారు.
ఈ ప్ర కుంట మేకల సంత మంచి మంచి మేకలు వస్తుంటాయి, చూడొచ్చు, బాగానే ఉన్నాయి. మేకపోతే పిల్లలు కూడా బాగా ఎక్కువ వచ్చినాయి అన్న. ఒకసారి విజిట్ చేయండి, నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. వచ్చే వారం కూడా చాలా తక్కువ రేట్లకు లభించును. చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ మేకపోతే పిల్లలు. జత పద్నాలుగు వేలు అన్న. ఇక ఇవన్నీ జత పద్నాలుగు వేలు మన అన్నలు తీసుకొచ్చారు. మొత్తం డెబ్బై మేకలు మేకపోతే పిల్లలు ఇవి. ఫోర్టీన్ థౌజండ్ ఉన్న జోడి. ఒకసారి విజిట్ చేయండి. మంచి మంచి బేరాలు అయిపోయినాయి. అమీరా అమీరా ఎంత మూడు ఎంతగా మీరు?
అసలు ఏం పెడతా చదువుతాడు వ్యాపారం అంతా. ఏ ఆరు పిల్లలు పద్నాలుగు ఏంది?
పెద్ద సైజు మేకపోతులు అన్న. ఇగో ఇవి చూడొచ్చు, బాగానే ఉండే ఇవన్నీ. ఏదన్నా బాగున్నావా? ఏం తెచ్చినా? ఇది తెచ్చినావా? ఎన్ని మొత్తం మన ఎన్ని ఉన్నాయి?
ముప్పై ఎనిమిది.
ముప్పై ఎనిమిది. ఎంత చెప్పిన జత?
నేను ఇరవై మూడు వేలు చెబుతున్నా, వాళ్ళు ఇరవై ఒకటి అడుగుతున్నారు.
అబ్బో, ఇరవై మూడు వేలు చెబుతుంటే వాళ్ళు ఇరవై ఒక వెయ్యి అడుగుతారన్న. ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇక ఎన్ని మేకపోతే పిల్లలు, మంచి మంచి మేకపోతే పిల్లలు ఉంటాయి. ప్రకాశం జిల్లాలోనే పెద్ద మార్కెట్ మేకపోతులు. ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి జరుగుతుందన్న సంత. మేకలు మేకపోతులు ఎక్కువ వస్తుంటాయి ఈ సంతకి. ఈ చుక్కల మేకలు మేకపోతు పిల్లలు ఇవి. ఫైనల్ రేట్లు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ప్రకాశం జిల్లాలో పెద్ద మార్కెట్ చూడొచ్చు, బాగానే ఉంది. నికరం వెయిట్ పన్నెండు నుంచి పదహైదు లోపు రావచ్చు. పదహైదు ఖచ్చితంగా వస్తాయన్న. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.